ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి ఎఫ్ బి జి ఎల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభిషేక ఆశీర్వాద పండుగకు, అనాయింటింగ్ అండ్ బ్లెస్సింగ్, ఈ యొక్క ప్రార్థన కూడికకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రభు నామమును బట్టి సీతానగరం, కోరుకొండ, రాజనగర మండలాల్లో ఉన్నటువంటి ప్రభు బిడ్డలందరికీ ప్రభు నామమున ప్రత్యేకమైనటువంటి శుభములు, వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. అభిషేక ఆశీర్వాద పండుగకు ప్రతి నెల మూడవ బుధవారం సాయంత్రం ఆరు గంటలకు జరిగేటువంటి ఈ అభిషేక ఆశీర్వాద పండుగకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు ఈ స్థలమందు చేయబడును గనుక ఆయా ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరూ కూడా అభిషేక ఆశీర్వాద పండుగకు వచ్చి దైవ దీవెనలు పొందాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి భోజన సదుపాయాలు కలుగు చేస్తూ ఉన్నాం. అలాగే స్వస్థత ప్రార్థనలు, అవసరతల కొరకు, అక్కల కొరకు, నిత్యము మీ కొరకు ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ అభిషేక ఆశీర్వాద పండుగకు తప్పనిసరిగా మిమ్మలను, మీ కుటుంబాలను ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రేమపూర్వకంగా మీరందరూ ఈ యొక్క స్థలానికి వచ్చి దైవ దీవెనలు పొందాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇట్లు మీ యొక్క దైవజనులు రెవరెండ్ రాజు జోషియా, కోటికేశ్వరం మహిమ మందిరం. God bless you.